ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పలు ప్రాజెక్టులను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలు సందర్శించారు. ఉమ్మడి AndhraPradesh లో అత్యంత నష్టపోయిన జిల్లా పాలమూరు అని పేర్కొన్నారు. ఈ జిల్లాను గతంలో ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని, మహబూబ్ నగర్ జిల్లా వంద శాతం కృష్ణా బేసిన్లోనే ఉందని, ఇప్పటికే జూరాల ప్రాజెక్టు పూర్తిగా ఎండిపోయిందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నీళ్లు ఎలా తీసుకెళ్తారని ప్రశ్నించారు. పాలమూరు నీళ్ల కోసం పోరాటం కొనసాగుతుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్పష్టం చేశారు.
అత్యంత నష్టపోయింది పాలమూరు జిల్లా. ఎంతో మంది ముఖ్యమంత్రి నుంచి మంత్రులు అయ్యారు ఈ జిల్లా నుంచి, ఉమ్మడి AndhraPradesh లో. కానీ ఏనాడు కూడా ఈ జిల్లా గురించి ఎవరు పట్టించుకోలేదు. కేంద్రంలో రాష్ట్రంలో పరపతి సంపాదించుకున్నారు, సొంతంగా ఆస్తులు కూడా పెట్టుకున్నారు తప్ప పేద ప్రజల గురించి, రైతుల గురించి ఎవరు ఆలోచన చేయలేదు. కృష్ణా వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ బేసిన్, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి జిల్లా ఇది, వేరే ఎక్కడ లేదు. వందకు వంద శాతం కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ఈ జిల్లాను కనీసం పది శాతం నీళ్ళు కూడా కేటాయించలేదు ఎవరు కూడా, ఎవరు అడగలేదు అసలు. పాలమూరు జిల్లాకు నీళ్లు కేటాయించాలా, కృష్ణాలో మా వాటా ఉంది, మా బేసిన్ ఇది అని చెప్పి ఎవరు కూడా మాట్లాడలేదు. రాయలసీమకు నీళ్లు తీసుకుపోయారు, ఆంధ్రాకు నీళ్లు తీసుకుపోయారు ఇక్కడ నుంచి, కానీ తమిళనాడు కూడా తీసుకుపోయారు. కానీ ఈ జిల్లా ప్రజల గురించి పట్టించుకుని నాతుడే లేడు. రెండు ట్రిబ్యునల్ ఏర్పడ్డాయి AndhraPradesh లో. రెండు ట్రిబ్యునల్లో కూడా ఈ పాలమూరుకు నీళ్లు కేటాయించని ఎవరు అడగలే, వాళ్ళు కూడా కేటాయించలే. బచావత్ ఒక్కడు, ఆయన ఎవరు అడగక ముందే ఆయన చూసి చెల్లించిపోయిండు. అరే వంద పే వంద పర్సెంట్ బేసిన్లో ఉన్న కృష్ణా జిల్లా, కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి పాలమూరు జిల్లా ఎవరు నీళ్లు కేటాయించమని అడుగుతలేడు, ఇది ఎంత అన్యాయం రా అని చెప్పి దుఃఖం దుఃఖంతో జూరాల కేటాయించిండు ఆయన. జూరాల ఇప్పుడు చూస్తే ఎండిపోయింది, గడ్డలు కనబడుతూ తేళ్ళు మొత్తం మట్టి కనబడుతా ఉంది. మొన్న వర్షాలు పడ్డాయి, బంద్ అయినాయి, ఇంకా ఎండాకాలం రాలేదు, చలికాలం నడి సెంటర్లో ఎండిపోయింది. ఇంకా పది పదిహేను రోజులు అయితే జూరాల మొత్తం తేలుతుంది, మొత్తం మట్టి దుప్పలు కనబడతాయి. మరి ఎట్లాగైనా నీళ్ళు తీసుకుపోతారు? జూరాల నుంచి కొయిలసాగరే నిండకుండే మోటార్లు ఆన్ చేస్తే ఒకటి బంద్ అయ్యి ఒకటి బంద్ అయ్యే లోపల వరదలు వెళ్ళిపోతుండే. భీమా కానీ ఏ ప్రాజెక్ట్ కూడా ఈ రోజు ఈ రోజు కూడా జూరాల కింద క్రాప్ హాలిడే ఇచ్చింది. మరి ఈ రోజు క్రాప్ హాలిడే ఇచ్చిన జూరాల నుంచి డెబ్బై దాదాపు డెబ్బై అరవై ఐదు డెబ్బై టీఎంసీలు రిజర్వాయర్లు ఎట్లా నింపుతారు? ఇలా ఉద్దేశం ఏం చెప్పండి? అంటే పాలమూరు ఎండిపోవాలి, వలసలు పోవాలి, బతుకులు బతకాలి, వీళ్ళు దివాలా తీయాలి, మేము మంచిగా ఉండాలి, మా పార్టీలు మంచిగా ఉండాలి. ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువసార్లు అధికారంలో ఉంది ఎవడు, ఏ ప్రభుత్వం?
మీ హయాంలో కాదా ఇది జిల్లా దివాలా తీసింది? మీ హయాంలో కాదా వలసలు పోయింది? నలభై లక్షల జనాభాలో పద్దెనిమిది లక్షలు వలసనే. ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఏ జిల్లాలో ఉందా పద్దెనిమిది లక్షల వలసన? నలభై శాతం నలభై లక్షల జనాభాలో అత్యంత నష్టపోయింది పాలమూరు.